అందరికీ మర్నాథ. దేవుని కృపను బట్టి అందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను. మరి ఈరోజు దేవుడు నిన్ను బలపరచబోతున్న మాట ఏంటో చూద్దామా? మరి ఈరోజు దేవుడు మనకు తెలియపరుస్తున్న మాట వచ్చి ఐక్య ప్రార్థన. అవునండి, ఈరోజు దేవదేవుడు మనకు నేర్పిస్తున్నారు కదా ఐక్య ప్రార్థన. సో మన బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే అపోస్తుల కార్యములు పన్నెండో అధ్యాయం ఐదో వచనం, పేతురు చెరసాలలో ఉంచబడిన సంఘం అయితే అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. ఆమేన్. సో ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక్కడ పేతురుని చెరసాలలో పెట్టినప్పుడు మరి పేతురు కొరకు సంఘం అంతా కూడా కలిసి ఏం చేశారంటండి, ఐక్యత కలిగి ప్రార్థన చేశారు. ఆ సంఘం వాళ్ళందరూ కూడా కూడుకుని ఒక మేడ గది పైన మరి వారంతా కూడా పేతురు కొరకు ఐక్యత కలిగి ప్రార్థన చేసినట్లుగా మనం ఇప్పుడు చదువుకున్న వాక్యంలో చూస్తున్నాం. సో మనం కూడా మన జీవితంలో ఐక్యత కలిగి ప్రార్థన చేసే వారంగా ఉండాలండి. సో ఎందుకంటే మరి ప్రభు వాగ్దానం చేశాడు కదా, మరి అసలు ఐక్య ప్రార్థన అనగా ఏంటి అంటే, ఎక్కడిద్దరు నా నామమున కూడి ఉంటారో, ప్రార్థన చేస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటాను అని మరి దేవదేవుడు వాగ్దానం చేసి ఉన్నాడు. సో కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే ఐక్య ప్రార్థన అంటే మరి ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ఉండి ప్రార్థన చేస్తారో మరి వాళ్ళ మధ్య దేవుడు ఉంటాను అని వాగ్దానం చేశాడు. మరి అలాగే ఇక్కడ మనం చూస్తున్నాం కదా, సంఘం అంతా కూడా ఈ అపోస్తల కార్యంలో పన్నెండో అధ్యాయంలో మరి పేతురు చెరసాలలో ఉన్నప్పుడు అత్యాసక్తితో దేవుని ప్రార్థన చేసినప్పుడు, మరి అక్కడ పేతురు బంధకాల్లో ఉన్నప్పుడు, మరి అక్కడ శ్రమలో ఆటంకంలో ఉన్నప్పుడు మరి సంఘం అంతా కూడా ఏకమయ్యి మరి అత్యాసక్తితో పట్టుదల కలిగి వారు ప్రార్థన చేసినప్పుడు మరి వాళ్ళంతా ఐక్యతగా కలిగి చేసిన ప్రార్థన మరి పరలోకంలో ఉన్న దేవుని యొద్దకు చేరి మరి దేవుడు వారి ప్రార్థన విని మరి ఎక్కడైతే చెరసాల్లోని మరి పేతురును బంధించారో మరి అక్కడికి దేవుడు తన దూతను పంపించి మరి ఆ పేతురును చెరసాల నుంచి విడుదలనిచ్చి ఎక్కడైతే సంఘం అంతా కూడా పేతురు గురించి ఎదురు చూస్తూ ప్రార్థన చేస్తున్నారో ఆ మేడగదికి మరి పేతురును తీసుకెళ్ళి దేవుడు వాళ్ళకి అప్పగించినట్లుగా మనం వాక్యంలో చూస్తున్నాం కదా. కారణం ఏంటంటే అక్కడ వాళ్ళంతా కూడా ఐక్యత కలిగి ప్రార్థన చేశారు కాబట్టి అక్కడ దేవుడు వెంటనే వాళ్ళ ప్రార్థన విని మరి ఆ తన దూతను పంపించి పేతురుని చెరసాల్లో నుంచి విడిపించినట్లుగా మనం చూస్తున్నాం.
సో మరి ఈరోజు ఈ మాటలు వింటే నీ జీవితంలో కూడా ఐక్యత కలిగి నువ్వు ప్రార్థన చేసినట్లయితే అది నీ సంఘ బిడ్డలతో అవ్వచ్చు, లేదా నీ కుటుంబం అంతా కలిసి అవ్వచ్చు, లేదా భార్యాభర్తలు కలిసి అవ్వచ్చు, లేదా బిడ్డలు తల్లిదండ్రులు కలిసి అవ్వచ్చు, లేదా స్నేహితులు కలిసి కావచ్చు, లేదా నీ బంధువులతో కలిసి కావచ్చు. నువ్వు ఏదన్నా ఇబ్బందులు ఉన్నప్పుడు, నువ్వు ఏదైనా అవసరతలో ఉన్నప్పుడు, ఏదైనా బంధకాల్లో ఉన్నప్పుడు, అది నీ గురించి అయినా కానీ లేదా ఇతరుల గురించి అయినా కానీ నువ్వు ఐక్యత కలిగి ప్రార్థన చేసినప్పుడు, ఐక్యత కలిగి నువ్వు ప్రభుని వేడుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు నీ ప్రార్థన విని, నువ్వు ఎప్పుడైతే ఐక్యత కలిగి ప్రార్థన చేస్తావో మరి వెంటనే ఆ ప్రార్థన పరలోకంలోకి చేరి మరి దేవుడు తన దూతను పంపించి నీ జీవితంలో కూడా దేవుడు విడుదల దయచేయబోతున్నాడు. నమ్ముతున్నావా? మరి నమ్మినట్లయితే ఇప్పటి వరకు ఒకవేళ నువ్వు ఐక్యత కలిగి ప్రార్థన చేయలేదేమో, మరి ప్రభు వాక్యం సెలవిచ్చినట్లుగా ఇందాక చెప్పుకున్నాం కదా, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉంటారో, కలిసి ప్రార్థన చేస్తారో అక్కడ నేను ఉంటాను అని వాగ్దానం చేశాడు. ఈరోజు నీ బిడ్డల జీవితంలో కానీ, నీ భర్త జీవితంలో కానీ, నీ జీవితంలో కానీ, లేదా నీ కుటుంబం జీవితంలో కానీ, నీ బంధువుల జీవితంలో కానీ, ఏ బంధకాల నుంచి నీకు విడుదల కావాలన్నా, ఏ కార్యం సఫలం కావాలన్నా, ఏ వ్యాపారం సక్సెస్ అవ్వాలన్నా, అది చదువు విషయంలో ఏ విషయంలో అయినా సరే నీకు విడుదల కావాలన్నా, నీకు విజయం కావాలన్నా, నీకు జయం కావాలన్నా, మరి ఇక్కడ పేతురు ఆపదలో ఉన్నప్పుడు ఎలాగైతే సంఘం అంతా కూడా ఐక్యతగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన దూతను పంపించి జవాబునిచ్చాడో, మరి ఈరోజు ఈ మాటలు వింటే నీ జీవితంలో కూడా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు కదా. మరి నీవు కూడా నీ కుటుంబంతో, నీ బంధువులతో, నీ స్నేహితులతో, నీ సంఘముతో ఏ ఇబ్బందుల్లో నువ్వు ఉన్నా, ఏ కష్టంలో నువ్వు ఉన్నా, నువ్వు కూడా ఐక్యత కలిగి ప్రార్థన చేసినట్లయితే ఖచ్చితంగా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు కదా, దేవుడు తన దూతను పంపించి నువ్వున్న బంధకాల నుంచి, నీకున్న ఆటంకాల నుంచి, అన్నిటి నుంచి కూడా దేవుడు ఈరోజు నీకు విడుదల దయచేయబోతున్నాను అని, నీకు జయాన్ని దయచేయబోతున్నానని ఈరోజు దేవాదేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. మరి నిజంగా ఈరోజు ఈ వాక్యంతో నీతో దేవుడు మాట్లాడినట్లయితే మరి ఇప్పుడే మోకరించి మరి ఈ వాగ్దాన్ని ఎత్తి పట్టుకుని ప్రార్థన చేయి. అయ్యా నిజమేనయ్యా, పేతురు బంధకాల్లో ఉన్నప్పుడు, శ్రమలో, కష్టాలు, చెరసాల్లో ఉన్నప్పుడు సంఘం అంతా కూడా ఒకే చోట కూడుకుని మరి ఐక్యత కలిగి ప్రార్థన చేసినప్పుడు నువ్వు నీ దూతను పంపించి పేతుర్ని రక్షించావు కదా, పేతుర్ని విడిపించావు కదా. మరి ఎక్కడ ప్రార్థన చేస్తున్నారు? పేతుర్ని తీసుకెళ్ళి అక్కడ నిలవబెట్టావు కదా. మరి అలాగే ఈ రోజు ఈ వాగ్దాన్ని ఎత్తి పట్టుకుని మేము ఐక్యత కలిగి ప్రార్థన చేస్తున్నామయ్యా, పలానా బంధకాల నుంచి నాకు విడుదల ఇవ్వి, పలానా శోధన నుంచి నాకు విడుదల ఇవ్వి, పలానా ఇబ్బందుల నుంచి నాకు విడుదల ఇవ్వు ప్రభువా, నేను నా కుటుంబం ఐక్యత కలిగి ప్రార్థన చేస్తున్నాం, నేను నా సంఘం ఐక్యత కలిగి ప్రార్థన చేస్తున్నామని ఈ వాగ్దానం ఎత్తి పట్టుకుని ప్రార్థన చేసినట్లయితే ఖచ్చితంగా దేవదేవుడు నీ ప్రార్థన ఆలకించి తన దూతను పంపించి నీ బంధకాల నుంచి కూడా దేవుడు ఈరోజు విడుదల ఇవ్వబోతున్నాడు. ఆమేన్.
కాబట్టి ఈ వాగ్దానం దేవుడు ఈరోజు మీ జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. మరణాత.